హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala LV log అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయి కామెంట్స్ పెట్టండి. ఇక్కడ ఇదేంటంటే ఇక్కడ నుంచి నేను రోజు వీడియోస్ పెడతాం అనుకుంటున్నాను. ఈ మధ్య కొంచెం ఏంటంటే బిజీగా ఉన్నానండి, కొన్ని కొన్ని టెన్షన్స్లో అట్లాగా. అయితే ఇప్పుడు అవన్నీ టెన్షన్స్ అన్నీ తీరిపోయాయి అనమాట. సో ఇప్పుడు అంతా అందువల్ల ఏంటంటే నేను ఇలాగా పెడుతున్నానండి. అయితే ఇక నుంచి రోజు డైలీ పెడతాను. ఈ మధ్య అంతా పెట్టట్లేదు, నా వాచ్ అవర్స్ కూడా తగ్గిపోతున్నాయి. ప్లస్ చూసే వాళ్ళు కూడా వ్యూస్ కూడా చాలా తగ్గాయండి. ప్లీజ్ అండి, కొంచెం కొంచెం అయితే వీడియోస్ కొంచెం పూర్తిగా చూడండి, కొంచెం సపోర్ట్ చేయండి పిల్లల కోసం, ప్లీజ్ అండి, రిక్వెస్ట్ అండి. అయితే ఇక్కడ ఏంటంటే మేము ఇది ఇక్కడ ఫ్లెమింగో ఫెస్టివల్ అనమాట. మా దగ్గర ఫ్లెమింగో ఫెస్టివల్ అని ఒక ఫెస్టివల్ అయితే జరుగుతుందన్నమాట. ఇదేంటంటే ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఈసారి ఏంటంటే 2020లో జరిగింది మాకు. అప్పుడు ఏంటంటే కరోనా వచ్చింది కదండి, ఇంకా అప్పుడు లాస్ట్ అనమాట. ఇంక ఇప్పుడు ఏంటంటే ఇంకా 4 ఇయర్స్ తర్వాత అనమాట. ఇంకా 2024కి ఇప్పటికైతే పెట్టారండి. 4 ఇయర్స్ తర్వాత పెట్టారు. ఫ్లెమింగో ఫెస్టివల్ అంటే ఏం లేదండి, ఇక్కడ కొన్ని పక్షులు అలాగ వస్తాయన్నమాట. ఇంకా అది వేరే ఉంటుందన్నమాట. దీని పక్కన నేలపట్టు అనేసి ఊరు ఉంటుంది, ఇంకా అటు సైడ్ ఉంటాయి ఆ పక్షులు. మేము వెళ్తాం అనుకున్నాం కానీ వర్షం అలా పడుతుందా, ఇంకా దానివల్ల ఏంటంటే ఇంకా ఆగిపోయాం. ఇక్కడ వరకే ఎన్ని సంవత్సరాల నుంచి వెళ్దాం అనుకుంటున్నాం కానీ వెళ్ళట్లేదు అనమాట మేమైతే. ఇంక ఈసారి ఇంకా నెక్స్ట్ ఇయర్ కానీ పెడితే అప్పుడు ఖచ్చితంగా వెళ్ళాలి. ఇంకా ఇక్కడ ఏమంటే ఇదిగోండి ఫ్లెమింగో అంటే ఇలా పక్షులు అలా ఉంటాయన్నమాట. ఫ్లెమింగో పక్షులు ఇవేంటంటే 1 ఇయర్కి ఒకసారి జనవరిలో ఇలాగ ఇక్కడికి వచ్చేసి ఒక నదిలో పిల్లల్ని పెట్టుకొని తీసుకొని వెళ్తాయన్నమాట. అది స్పెషాలిటీ ఈ పక్షులు. చాలా విదేశాల నుంచి మన సైడ్కి చాలా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసి ఇక్కడ పిల్లలు చేసుకొని వెళ్తాయి అన్నమాట. ఇంకా అలాగండి. ఇక్కడ ఏంటంటే కొన్ని కొన్ని వాళ్ళ ఉద్యానవనంలో ఇటువంటి పువ్వులని, ఆ తర్వాత వ్యవసాయ శాఖవి ఇవన్నీ పెట్టేసి ఇలా చూపిస్తారనమాట. పిల్లలకి ఏంటంటే ఇవన్నీ చూపిస్తాం కదా, కొంచెం అవగాహన అనేది వస్తుందన్నమాట. ఇదిగోండి, ఇదేంటంటే వ్యవసాయంకి సంబంధించినవి కొన్ని కొన్ని యంత్రాలు. ఇంకా అలాగే ఇంకా ఇక్కడంతా జనాలు అనమాట, క్రౌడు. వర్షం పడుతుంది కదా, బురద బురద అండి ఒక పక్క. నేనైతే మా చిన్నోడిని చేతిలో పట్టుకొని మరీ ఈ వీడియోస్ అయితే షూట్ చేస్తున్నాను అనమాట. ఇంకా మళ్ళీ వాడిని దించితే బురద అంటుకుంటుందండి, వాడేమి ఇంకా నడవలేడు. ఇంకా అలాగనమాట. ఇక్కడంతా ఇద్దండి వ్యవసాయానికి సంబంధించినవి ఇవన్నీ పెట్టారనమాట. ఇంక ఇవన్నీ ఇద్దండి బియ్యం అని కొన్ని కొన్ని ఏమంటే అమ్ముతారు అని అట్లాగ పెట్టారనమాట. అజొల్లా అంట అదేంటోనండి. ఇంక ఇలా పరికరాలు. ఆ తర్వాత ఇక్కడ ఏంటంటే ఇక్కడ కూడా చూసారా, ఇలా పక్షుల్ని, కోతుల్ని, జింకల బొమ్మలని ఇవన్నీ కొన్ని కొన్ని పెట్టారు. ఇక్కడ పాము కూడా ఒకటి ఉందండి. పిల్లలందరూ అట్రాక్టివ్గా, ఇంకా పులులు అవన్నీ ఉన్నాయి కదా, అలా అట్రాక్టివ్గా చూస్తూ ఉన్నారనమాట. యాక్చువల్గా నేనేంటంటే ఇంతకుముందు పిల్లల్ని కూడా ఇంట్లో పెట్టేసి నేను ఒక్కదాన్నే వెళ్ళి షూట్ చేసుకు. ఇంకా ఇది ఏంటంటే 3 డేస్ అనమాట. ఇంకా రేపు కూడా ఉంటుంది. ఇంకా చాలా తీయలేదండి, ఎందుకంటే మా చిన్నోడిని ఎత్తుకొని ఇంకా నా చేతులు పడిపోయాయండి. ఇంకా అలా అనమాట. ఇంకా ఏదో కొంచెం వీలున్నంత వరకు ఇలా తీశాను. ఇంక ఇక్కడ చూసారా బొమ్మలు ఇవి భలే ఉంటాయండి. కానీ చాలా అంటే చాలా కాస్ట్ పెరిగిపోయినాయండి. సరేలే ఇంక అన్నీ పెరిగిపోయినాయి కదా, ఇంక ఇవి పెరిగిపోవడం ఒక లెక్క. ఇంకా లాస్ట్ డే అయితే తగ్గిస్తారు. నేను అందువల్ల ఏంటంటే పిల్లలకు కూడా ఏం అంత ఎక్కువ తీసేయలేదు. ఏవో 2 బొమ్మలు అలా తీసుకున్నారు వాళ్ళు. అసలు ఎంత రేటు చెప్తున్నారంటే భయంకరమైన రేట్ అనమాట. ఇద్దండి ఇక్కడ ఏవో జ్యువెలరీస్ అని, ఇంకా మామూలు పిచ్చిదండలని అలా అంటారు కదా, అలా అనమాట. ఇక్కడేమో ఊరగాయలు ఇవన్నీ అమ్ముతున్నారండి. తర్వాత చేనేత వస్త్రాలు అవన్నీ కూడా ఉంటాయన్నమాట. బెడ్ షీట్స్ అని, ఇంకా ఇలాగ చాలా చాలా స్టాల్స్ లాగా పెట్టేసిన తర్వాత ఫుడ్ స్టాల్స్ అని, ఇంకా అలాగా చాలా చాలా పెట్టున్నారండి. నేనైతే వీటిలో కొన్నే తీసాను, ఇంకా కొన్ని కవర్ చేయాల్సి ఉన్నాయి. ఇంకా రేపైతే మీకు అవి కూడా కవర్ చేసి రేపు చూపిస్తాను. ఇంకా ఇవేంటంటే కొన్ని మాత్రమే అంటే ఈ డ్రెస్సులు కూడా చూసారు, ఇవి ఎంత అని జస్ట్ అడిగితే 1000కి 3 అంటండి, 3 టాప్స్ అంట. ఇంకా మనం ఏం కొనలేదు, ఆల్రెడీ ఉన్నాయి కదా అని చెప్పని మళ్ళీ ఆయుర్వేదిక్ ఆయిల్ అని ఇంకా ఇవన్నీ కూడా అమ్ముతున్నారు. మేమేం అడగలేదులేండి. చూసారు ఇక చేనేత బట్టలు ఉంటాయి కదా, వస్త్రాలు, చీరలు అవన్నీ ఉంటాయి కదా, ఇంకా అవి కూడా బాగుంటాయి అన్నమాట. ఇవైతే నేను ఎప్పుడు కొనలేదు, కానీ కాస్ట్ అయితే చాలా ఎక్కువగానే పెడతారండి. దానివల్ల నేను కూడా ఎప్పుడు అంతగేం కొనలేదు. చూసారా ఇక్కడ ఈ బొమ్మలు కూడా భలే ఉంటాయి అనమాట. నేను ఎప్పుడు కూడా ఇక్కడికి వస్తే ఇట్లాంటి బొమ్మలు తీసుకుంటాను కొన్ని కొన్ని. ఇంక నేనేంటంటే మా చిన్నాడు చేతిలో ఉన్నాడు కదా, ఇంక ఇవన్నీ మనం అడగలేం కదా బేరము. ఈరోజు సెకండ్ డేనే కాబట్టి వీళ్ళు ఏంటంటే తగ్గించరు, ఇంకా లాస్ట్ అయితే ఎంతో కొంత తగ్గించేసి ఇస్తారు. అందువల్ల నేనేంటంటే రేపటి కోసం వెయిటింగ్ అనమాట. ఇంకా రేపు వెళ్ళేసి ఏవైనా కొన్ని తెద్దాంలే అనుకుంటున్నాను. అప్పటికే ఈరోజు మా పిల్లల్ని తీసుకెళ్తేనే 500 అయిపోయినాయి అనమాట. ఇంకా అలాగండి. ఇంకా చూసారా ఇక్కడైతే ఇద్దండి. ఇంకా ఇవన్నీ కొన్న ఇది ఏంటంటే అంగన్వాడీ బొమ్మలని అలాగ అవన్నీ చిన్న చిన్న బొమ్మలు భలే పెట్టారనమాట. ఇవన్నీ ఏంటంటే పిల్లలు చూసి బాగా తెలుసుకుంటారు కదా కొన్ని కొన్ని బొమ్మలు అలాగా. చాలా అంటే ఇక్కడ ఏమంటారు హెల్త్కి సంబంధించిన వాళ్ళు వీళ్ళందరూ కూడా ఉన్నారండి. ఇంకోటి మీకు చెప్పడం మర్చిపోయాను, మేమేంటంటే ఫుడ్ తింటా ఉన్నామా, పాపం అక్కడైతే ఒక చిన్న బాబు అండి, 2 ఇయర్స్ బాబు అనమాట. 2 కాదులేండి 3 ఇయర్స్ ఉండొచ్చు. వాడికి మాటలు కూడా రావట్లేదండి, వాడు తప్పిపోయాడు పాపము. నేనేమో వీడియో షూట్ చేద్దాం అనుకుంటే అప్పటికి మేము ఫుడ్ తింటా ఉన్నాము, ఇంకా అందువల్ల వండి తీయలేకపోయాను, దూరం నుంచి తీశాను. ఒక అతను వచ్చాడు, ఏంద్రా అంటే ఇప్పుడు పాపము ఎవర్రా మీ అమ్మ అంటే చెప్పలేకపోతున్నాడు అనమాట. ఎత్తుకో అని చెప్పని పాపము అతన్ని ఎత్తుకోమంటున్నారు పాపం మా బిడ్డ. ఇంకా తర్వాత ఏంటంటే ఇంకా నేనుండి నమ్మలేదు, మీ బాబే కదండి అంటే లేదండి మా బాబు కాదు అని చెప్పి ఇంక పాపం పోలీస్ ఆయనకి తీసుకెళ్ళి ఇచ్చారనమాట. ఆ పిల్లోడు అసలు ఏం చెప్పలేకపోతున్నాడండి. నేనైతే నా కొడుకునైతే కింద దించకుండా కూడా ఎత్తుకొని వెళ్ళాను అనమాట. ఇంకా అలాగా చెప్పలేమండి, ఇటువంటి రష్లో పిల్లలు తప్పిపోతారు.
ఎత్తుకోవాలి. చెయ్యి నొప్పి పుడుతుంది కానీ అయినా కానీ ఎత్తుకోవాలి, లేకపోతే ఎటువంటి అనర్థాలు జరుగుతాయి కదా. నాకైతే నిజం చెప్పాలంటే ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంది, ఇదేంటంటే ఈ రోజుదేనండి, సండే రోజుదే అనమాట. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నా కానీ చెయ్యి అయితే ఒక పక్క నొప్పి పుడుతుంది, కానీ మన పిల్లల్ని మనం సేఫ్గా చూసుకోవాలి కదండి. ఇంకా అలా అనమాట. ఇక్కడ చూసారా బ్యాగులు అన్నీ పెట్టారండి. అసలు చాలా చాలా సందడి సందడిగా ఉందండి. జనాలు అయితే ఎలాగంటే భయంకరంగా ఉన్నారు, చాలా క్రౌడ్ ఉందండి. ఒక పక్క బురద భయంకరంగా, ఎందుకులే చాలా ఘోరాతి ఘోరంగా ఉందనమాట. ఇంకా చాలా చాలా పెట్టున్నారండి. ఇంకా స్టేజ్ ఇవన్నీ చూపిద్దామంటే ఇంకా నాకు కుదరలేదనమాట. ఇంకా రేపు కూడా కొన్ని షూట్ చేసి మీతో షేర్ చేసుకుంటాను. ఇద్దండి ఇక్కడ కీ చైన్స్ అని చాలా చాలా బొమ్మలు అవన్నీ చాలా ఉన్నాయన్నమాట. ఇది అంతరిక్ష కేంద్రము. అక్కడ వాళ్ళు షార్లో స్పేస్ పార్ట్స్ ఉంటాయి కదండి, ఇంకా అవన్నీ ఇలాగ ఎప్పుడు పెడతారనమాట వీళ్ళు. వర్షం కదండి ఈసారి, అసలుకి బురద బురదగా అట్లా ఉందనమాట. ఇద్దండి ఇలాగ అందరినీ ఇలా క్యూలో నుంచొని ఇవి చూస్తూ పోతారు. ఇంకా పిల్లలకి అంటే చూపించాలి కదా, ఇంకా మనం అంటే ఇంకా షార్లోకి అలా వెళ్ళలేం కదా. ఇంకా వాళ్ళు తెచ్చిన వాటిని ఇలా పెడతారు. ఇంకా వాళ్ళకి పిల్లలకు అవగాహన కోసం ఇలాగా చూపించాలన్నమాట. ఇక్కడైతే చాలా మంది సెక్యూరిటీ కూడా బయట పోలీసులు భలే చాలా ఉన్నారండి. ఈ ఇన్స్ట్రుమెంట్స్ అన్ని పెట్టున్నారు కదా ఇక్కడ వీళ్ళు, ఇంకా దానివల్ల అనమాట ఒక్కో దాని గురించి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. కానీ నెక్స్ట్ ఏంటంటే అంతరిక్షంలోకి రోబోల్ని పంపిస్తారంట, అదే చెప్తా ఉన్నారు. అక్కడ పక్కన పెట్టున్నారు కదా దాన్ని, అంతరిక్షంలోకి ఇలాగ రోబోలు పంపిస్తాము అని అతను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడండి. ఇక్కడ తీయడానికి జనాలు భయంకరంగా ఉంటారు. ఆల్మోస్ట్ ఆల్ నేను ఇంతసేపు నా కొడుకుని ఎత్తుకొని పెట్టాను, ఒక పక్క చెయ్యి అయితే పడిపోయింది అనమాట. వాడిని అయితే 2 అవర్స్ నుంచి ఎత్తుకునే ఉన్నానండి. అంటే వస్తే మనకు టైం తెలియదు కదా. ఇంకా అలాగ ఇద్దండి చూసారా లోపల రోబోలు ఉన్నాయండి దీని లోపలైతే. ఇంకా ఇవి నెక్స్ట్ పంపిస్తారంట అంతరిక్షంలోకి. ఇంకా అవన్నీ అతను చెప్తూ ఉన్నాడండి, ఇంకా అలా పంపిస్తాము అని చెప్పనేసి. ఇంకా ఇదిగోండి ఇవన్నీ బయట బయట కూడా పెట్టున్నారు అంతరిక్షానికి సంబంధించి. ఇంకా మా పిల్లల్నేమో ఇలా నుంచో ఉన్నాను అని చెప్పని వాళ్ళ తీశాను. ఇంకొకటి ఏమంటే పక్కన ఒకటి ఉండింది కల్పనా చావ్లా వీళ్ళందరిది పక్కన ఉంటే అక్కడ అలా నుంచోండ్రా తీస్తాను మా పెద్ద బాబుకి చెప్తే వాడేమో ఆహా లేదు అని చెప్పని వాడు సిగ్గుపడుతున్నాడు వాడు నుంచోలేదు. ఇంకా సరేలే అని చెప్పని ఇంకా ఇలాగ అవన్నీ ఇలా కవర్ చేసుకుంటూ వెళ్తున్నామా. అది చూసారా బురద అంతా ఎట్టుంది అటు సైడ్ అంతా. ఇంకా పక్కనే ఫుడ్ స్టాల్ ఉంటే ఇంకా అడుగుతూ ఇక్కడ కూర్చొని ఉన్నామండి. ఇక్కడ కూర్చొని పిల్లలకైతే నేను చికెన్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ ఇచ్చాను. ఇంకా మేము ఇక్కడ కూర్చొని ఇద్దండి వీళ్ళైతే ఇంకా ఒక డ్రింక్ కూడా తీసుకొని ఇంకా అవైతే తాగేసి ఇంకా ఇలా ఆర్డర్ అయితే తీసుకుంటున్నాం అనమాట. ఇద్దండి ఇలాగా ఫుడ్ నేను లాస్ట్లో చూపిస్తాను ఒక బాబుదైతే. ఇంకా అలాగా బాబు అయితే పాపం తప్పిపోయాడండి. ఇంకా ఇదేనండి నా లాగైతే. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇంకా కొంచెం సపోర్ట్ చేయండి పిల్లల కోసం ప్లీజ్ అండి, రిక్వెస్ట్ అండి. ఇంకా ఇదిగో ఇంకా మేమైతే ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంకా ఇద్దరు పిల్లలు ఇవి ఏవో కొనుక్కొని ఇంకా అప్పుడే ఓపెన్ చేసేసారు. ఇంకా ఇలాగండి పిల్లకాయలతోటి ఈ రోజైతే ఎగ్జిబిషన్కి వెళ్ళి అదే ఫ్లెమింగో ఫెస్టివల్కి వెళ్ళి వచ్చామండి.